శ్రీశైలే సదయాపాత్రం దీభక్త్యాదిగుణార్ణవమతీంద్రప్రవణం వందే రమ్యజామాతరం మునిం శ్రీనాథసమారంభాం నాథయామునమధ్యమాम् అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం నిత్యమచ్యుతపదాంబుజయుగ్మరుగ్మవ్యామోహతస్తదితరాణి తృణాయ మేనే భగవతో సుదైకసింధోః రామార్జశరణో హరణం ప్రపద్యే మాతాపితాయ పదే స్తనజాయ భూతిః సర్వం యదేవ నియమేన వదన్ భజానా శ్రీమద్దదంగ్రీకలం ప్రణమామి మోర్ణా భూతం సరస్య మహదాక్వయపట్టనాథ శ్రీభక్తిసారకులశేఖరయోగివాహాన్ భక్తాంగ్రేణ పరకాల యతీంద్రమిశ్రా నీలాతుంగస్తనగిరితటే శుద్ధమద్భోత్య కృష్ణం పారార్ధ్యం స్వాం శృతిధరసిత సిద్ధమధ్యాపయంతి స్వజ్యేష్టాయాం సతనికలితం యాబలాకృత్య భుంక్తే నమైదమిదం భూయ ఏవాస్తు భూయः అన్నవయల్ புதுவையாண்டாள் அரங்கற்கே பண்ணு திருப்பாவை பல்வதியம் இன்னிசையால் பாடிக் கொடுத்தால் நற்பாமாலை பூமாலை சூடிக் கொடுத்தாலை சொல்லு தொல்பாவை வாடி அருள வல்ல வல்வலையாய் நாடினி வேங்கடவர்க்கு என்ன விதி என்ன இம்மாத்தம் நாம் கடவா வண்ணமே நல்கு.
ఓం నమో వెంకటేశాయ. మన బాలతిరుపతి అప్పనపల్లి క్షేత్రము శ్రీ బాలబాలాజీ స్వామివారి యొక్క దేవస్థానమునందు ధనుర్మాస శ్రీవ్రతమును అందరూ కూడా ఆచరిస్తూ ఉన్నాము. ఈ వ్రతములో భాగముగా ఈరోజు 10వ రోజు 10వ పాసురము.
நோத்தச்சுவர்க்கம் புகுகின்ற அம்மனாய் மாத்தவம் தாராரோ வாசல் திறவாதார் நாத்த துலாய் முடி நாராயணன் நம்மால் போத்த பரதரும் புண்ணிய நாள் பண்டரு நாள் கோத்தத்தின் வாய்வீழ்ந்த கும்பகரணனும் தோத்த உனக்கே விருந்து எல்லாம் தந்தானோ ஆத்த அனந்தருடையாயருங்கலமே தேத்தமாய் வந்து திரவேலோர் எம்பாவாய்.
ఓం శ్రీ గోదాగై నమః. మన శ్రీవ్రతములో ఈరోజు 10వ రోజు. ఇప్పటి వరకు మొదటి 5 రోజులలో ఈ వ్రతము యొక్క విధి విధానములను విశేషాంశాలన్నింటినీ కూడా మనము పాసురముల యొక్క అర్థము ద్వారా తెలుసుకున్నాము. అలాగే మొదటి గోపిక, రెండవ గోపిక, మూడవ గోపిక, నాలుగవ గోపికను కూడా మనం ఇప్పటి వరకు కూడా గోదా అమ్మవారితో కలిసి మనము కూడా మన మనస్సునందు భావనాపూర్వకముగా గోపికలందరితో కలిసి 4 గోపికలను కూడా మనం మేలుకొలిపామన్నమాట. శ్రీవ్రతమునకై అందరూ కూడా సిద్ధమవుతూ ఉన్నామన్నమాట. అందులో భాగంగా ఈరోజు అమ్మవారు గోపికలు ఇక మన అందరము కూడా కలిసి అమ్మవారితో పాటు 5వ గోపికను మేలుకొలుపుతూ ఉన్నామన్నమాట. అమ్మవారు 10వ పాసురంలో ఈ విధంగా కీర్తిస్తూ మేలుకొలుపుతూ ఉన్నారు. నోర్తు చువరగం పుగుగిన్నవమ్మనాయ్. నోట్రు అనంటే ఈ వ్రతమును ఆచరించి అని.
చువర్గం అనంటే స్వర్గమును, పుగుగిన్న అనంటే వెళ్ళినటువంటి, అమ్మనాయంటే ఓ నాయకురాలా అని చెప్పేసి సంబోధిస్తూ ఉన్నారు. అంటే మనం అనుకోవచ్చు, వ్రతము ఇప్పుడే కదా ప్రారంభించాము, మరి ఇక్కడ అమ్మవారు ఎందుకు ఇలాగా సంబోధిస్తూ ఉన్నారు అంటే వ్రతాన్ని అనుష్ఠించి స్వర్గమును అనుభవిస్తున్నటువంటి ఓ నాయకురాలా అని చెప్పేసి ఎందుకు ఇక్కడ అమ్మవారు చెప్తున్నారంటే, ఇది మామూలుగా మనలో మనము అంటే స్నేహోభావంగా చెప్పుకుంటాం కదా. ఇప్పుడు మామూలుగా అందరూ కూడా పరీక్షలు అనేది రాస్తూ ఉంటాము. అందులో ఎవరైనా సరే కాపీ రైట్ కానీ చేస్తే మనం ఏం చెప్తాము అండి అంటే బాగా చదువుకొని రాసినట్టున్నావు కదరా అని చెప్పేసి చిలిపిగా చెప్తాం కదా. అంటే దానికి అక్కడ వ్యతిరేకార్థము తీసుకోవాలన్నమాట. ఇక్కడ అమ్మవారు కూడా అలాగనే చిలిపిగా ఐదవ గోపికని చెప్తూ ఉన్నారన్నమాట. అంట ఇక్కడ అమ్మవారు ఏం చెప్తున్నారు, వ్రతాన్ని బాగా అనుష్ఠానం చేసి స్వర్గం అనబడేటువంటి శ్రీకృష్ణుడి యొక్క భక్తి భావనను బాగా అనుభవిస్తున్నావే ఓ గోపిక అని చెప్పేసి ఇక్కడ సంబోధిస్తూ ఉన్నారు. తర్వాత మాట్రమం తారారో వాసల్ తిరవాదార్. అమ్మవారు గోపికలందరూ కూడా బయట నుంచి ఎంత పిలుస్తున్నా ఎంత మాట్లాడుతూ ఉన్నా సరే కనీసం ఇంట్లో ఉన్న వాళ్ళు ఏదో ఒక సమాధానమైన చెప్తారనమాట. అంటే మాట్రమం అనంటే సమాధానము, తారారు అనంటే ఇవ్వాలి కదా, వాసల్ తిరవాదార్ అంటే ఇంటి తలుపు తీయకపోయినా, వాసల్ అంటే ఇంటి తలుపు, తిరవాదార్ అంటే తీసేటువంటి వాళ్ళు తలుపు తీయకపోయినా కనీసం సమాధానమైన చెప్తారు కదా. ఇక్కడ అది కూడా చెయ్యట్లేదంట ఈ గోపిక. ఇంతమంది బయట ఉండి ఇన్ని విషయములు చెప్పి మేలుకొలుపుతున్నా సరే కనీసం సమాధానం కూడా ఇంట్లో ఆ సరే వస్తానని కానీ, ఆ లేస్తున్నానని కానీ, ఉండండి ఒక 5 నిమిషాలని కానీ ఎటువంటి సమాధానము ఈ గోపిక చెప్పట్లేదంట. ఇంకా తర్వాత నాట్రతులాయిముడి నారాయణన్. నాట్రం అని అంటే మంచి వాసన, తుళాయిముడి అంటే తులసి, అంటే తులసి చేత కట్టబడినటువంటి మాల, ముడి అనంటే ధరించిన, నారాయణన్ అంటే తన శిరస్సునందు తులసీమాలని, సుగంధపూరితమైన తులసీమాలని ధరించినటువంటి నారాయణుణ్ణి ఇక్కడ అమ్మవారు స్మరిస్తూ ఉన్నారు. నమ్మాల్ అంటే మన చేత, పోట్ర అనంటే కీర్తించబడి, పరైతరుం అనంటే మనకి ఈ వ్రతం యొక్క ఫలితాన్ని ఇచ్చేటువంటి ఆ నారాయణుడు, పుణ్యనాల్ అనంటే ధర్మాత్ముడు అని అర్థం. మనందరికీ తెలుసు కదండి, ధర్మాత్ముడు ఎవరంటే రామో విగ్రహవాన్ ధర్మ అని చెప్పుకుంటాం కదా. అలాగే ఇక్కడ పుణ్యనాల్ అని ధర్మాత్ముడుగా ఉన్నప్పుడు అంటే ఆ రామావతారంలో అని చెప్పేసి ఇక్కడ అంతరార్థంగా చెప్తూ ఉన్నారనమాట. పండొరునాళ్ ఆ ఒక రోజు అంటే ఒకానొక రోజు అని చెప్పేసి చెప్పి కూట్రతిన్ వాయి వీழ்ந்த, కూట్రతిన్ అంటే యముడి యొక్క దారిలో, అంటే కూట్రం అనంటే యముడు అని అర్థం. కూట్రతిన్ వాయి వీழ்ந்த అంటే యముడి యొక్క దారిలో పడినటువంటి కుంభకర్ణను, కుంభకర్ణన్ అంటే మనందరికీ తెలిసిందే, రావణుడి యొక్క సహోదరుడు, తమ్ముడైనటువంటి వాడు, రాక్షసుడు కుంభకర్ణుడు. తోట్రుం అంటే ఓడిపోయి, ఉనకే నీకు పెరుంతుగిల్దాన్ తందానో అని చెప్పేసి చెప్తున్నారు అన్నమాట. తుగిల్ అనంటే నిద్ర, పెరుంతుగిల్ అంటే చాలా గాఢ నిద్ర. తాన్ తందానో తానే స్వయముగా వచ్చి ఇచ్చాడా అని చెప్పేసి చెప్తూ ఉన్నారనమాట. అంటే ఇక్కడ అమ్మవారు ఏం చెప్తున్నారు, తన శిరస్సునందు మంచి వాసన కలిగినటువంటి తులసిని ధరించినటువంటి నారాయణుడు, మనము కీర్తిస్తే మనకి అనుగ్రహించేవాడు సాక్షాత్ శ్రీరామచంద్రమూర్తిగా ఉన్న ఒకప్పుడు ఈ యముడి యొక్క మార్గములో పడినటువంటి కుంభకర్ణుడే నీ దగ్గర నిద్రపోటీ పడితే ఆయన ఓడిపోయాడా అని చెప్పేసి ఇక్కడ అమ్మవారు చెప్తూ ఉన్నారనమాట. మామూలుగా మనం అంటూ ఉంటాం కదా, ఎవరైనా ఎక్కువ నిద్రపోతూ ఉంటే ఏమబ్బా నువ్వు కుంభకర్ణుడులాగా నిద్రపోతూ ఉన్నావు అని చెప్పేసి. ఎందుకంటే ఆయనకి అది ఒక వరమే శాపంలాగా మారిందనమాట. ఆయన ఒక వరం అడగడానికి వెళ్తే కుంభకర్ణుడు బ్రహ్మదేవుడి దగ్గర వెళ్ళి ఒక వరం అడగడానికి వెళ్ళి అది వేరొక వరంగా మారి ఆయన 6 నెలలతో పాటు నిద్రిస్తాడు, 6 నెలలతో పాటు మేల్కొని ఉంటాడన్నటువంటి ఒక శాపాన్ని ఆయన తెచ్చుకున్నాడనమాట. ఇంకా కుంభములాంటి చెవులు కలిగినటువంటి వల్ల ఆయనకి కుంభకర్ణుడు అన్న పేరు కూడా వచ్చింది. ఇక్కడ అదే చెప్తున్నారు, కుంభకర్ణుడే నీ దగ్గర ఓడిపోతాడు నిద్రపోటీలో, అంతగా నిద్రపోతున్నావు అని చెప్పేసి గోదామ్మవారు ఇక్కడ చెప్తున్నారు. తర్వాత ఆట్ర అనందలుడగాయ్, ఆట్ర అనంటే ఎక్కువ, అనందల్ అనంటే బద్ధకము, ఉడగాయ్ అంటే ఉన్నదానా అని, అంటే ఎక్కువ బద్ధకమే ఒక స్వరూపముగా ఉన్నదానా అని చెప్పేసి ఇక్కడ చెప్తున్నారు. అరుంకలమే తేట్రమాయ్ వందు, అరుంకలమే అంటే మంచి ఆభరణము, తేట్రమాయ్ అంటే ప్రశాంతముగా, వందు అంటే వచ్చి, తిరవేలోర్ అనంటే తలుపు తీయి, ఏలోర్ ఎంబావాయి. ఇక్కడ ఎందుకు మంచి ఆభరణము అని అమ్మవారు చెప్పారంటే, ఆ గోపిక ఆ కన్యా యొక్క సమూహము అంటే వాళ్ళ యొక్క గోష్ఠిలోనే చాలా గొప్ప గోపిక అన్నమాట. అంటే ఒక ఆభరణము వంటి, అంటే శరీరంలో ఒక ఆభరణం ఎలాగైతే మనకి ఎత్తుగా కనిపిస్తుందో అలాగే ఆ కన్యల యొక్క సమూహములో ఈ ఐదవ గోపిక చాలా చాలా తెలివైనది, చాలా గొప్పది అన్నమాట. అందుకని చెప్పేసి అమ్మవారి ఇక్కడ చిలిపిగా ఒక మా గుంపులలోనే చాలా గొప్పదాన ప్రశాంతముగా వచ్చి, ఎందుకు ప్రశాంతంగా రమ్మని చెప్తున్నారు అని అంటే, ఆవిడ మొదటి అంతస్తులో ఒక గదిలో నిద్రిస్తూ ఉందన్నమాట. అంత గాఢ నిద్రలో కళ్ళు కూడా తెరవకుండా వీళ్ళు లేపుతున్నారు, ఎవరో చూద్దామని చెప్పేసి తలుపు తెరవడానికి వచ్చేటప్పుడు కళ్ళు కూడా తెరవకుండా నడిస్తే ఎటువైనా అసంభావితం జరిగిపోతుందని చెప్పేసి వచ్చేటప్పుడే అమ్మ ప్రశాంతంగా రా, ఎటువంటి ఇబ్బంది లేదు అని చెప్పేసి తేట్రమాయి వందు అని చెప్పేసి ప్రశాంతముగా వచ్చి తిరవేళోరెంబావాయి తలుపుని తెరిచి మా వ్రతములో మాతో పాటు వచ్చి పాలుకో అని చెప్పేసి అమ్మవారి ఇక్కడ ఐదవ గోపికని మేల్కొలిపి తర్వాత వ్రతాన్ని అనుష్ఠించడానికి అందరూ కూడా కలిసి బయలుదేరుతూ ఉన్నారనమాట. కర్కటే పూర్వ
ఫల్గుణ్యాం తులసీకాననోద్భవాం ఆన్యే విశ్వంబరాం గోదాం వందే శ్రీరంగనాయకీం. శ్రియః కాంతాయ కళ్యాణనిధయే నిధయేర్తినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం.
ரொம்ப சீக்கிரமாக முடிஞ்சிருச்சோ?
இல்லை, அது நான் போடவே இல்லை. நீங்கள் ஆரஞ்சு தான்.
சரி சரி.
அதை போட்டு தான் இந்த 2 நிமிஷம் கரெக்டாக இருக்கும்.
இல்லைன்னா சொர்க்கத்தோட அந்த வைசிஷ்டியம்.